అండి ఆ చనిపోయిన వాళ్ళ మీద?
మీరు చూసే ఉంటారు, రో పార్టీ అసలు లేదు. వాహనం చుట్టూరా ఉండవలసినటువంటి రో పార్టీ అత్యంత
అంబటి రాంబాబు రోప్ పార్టీ కాదు, అసలు పర్మిషన్ లేదు మీకు. పర్మిషన్ అంటూ ఇస్తే పోలీసు వారు ఒకవేళ మీటింగ్ మేము అప్లై చేస్తాం, మీటింగ్ పర్మిషన్ ఇస్తే ఓకే ఎంతమంది వస్తారు, 500 మంది, 600 మంది, అయితే ఒక 5గురు సిబ్బంది సరిపోతారు బందోబస్తుకి, లేకపోతే 10 మంది సరిపోతారు అని వాళ్ళకు ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. మనం పర్మిషన్ ఇచ్చేటప్పుడే మన మీటింగ్కి ఎంతమంది వస్తారో వాళ్ళు అడుగుతారు. అడిగినప్పుడు ఓ 10,000 మంది అన్నాం అనుకో, ఓకే 10,000 మంది అయితే ఇక 100 మంది బందోబస్తు కావాలి, 100 మంది మన దగ్గర అవైలబుల్ ఉన్నారా లేదా చూసుకుంటారు. ఒకవేళ ఉన్నారనుకో పెట్టుకోండి పర్మిషన్ ఇస్తున్నాం అంటారు. లేరనుకో ఏమన్నా అంత అయితే మేము పర్మిషన్ ఇవ్వలేము కాబట్టి దీనికి పర్మిషన్ క్యాన్సిల్ చేసి జనాన్ని తగ్గించుకోండి, లేకపోతే ఇంకోటి ఏం చేసుకోండి, లేకపోతే వేరే చోట పెట్టుకోండి, ఏదో చెప్తారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకి వెళ్తారంటే నువ్వు పరామర్శకి వెళ్తే ఎల్లో 10 వెహికల్స్ వేసుకుని 11 వెహికల్స్ వేసుకుని వెళ్ళు, వెళ్ళి పరామర్శించేసి వెంటనే వచ్చారు, పర్మిషన్ ఇచ్చారు. మీరేమో ఆ పర్మిషన్లన్నీ తొంగలో తొక్కి పోలీసు వాళ్ళు చెప్పిన మాట మేము వినం, పోలీసు వాళ్ళు చెప్తే అసలే వినం, పోలీసు వాళ్ళ మీద తిరగబడతాం, మా వాళ్ళందరినీ గంజాయి తీసుకుని వచ్చి పోలీసులు కొట్టిస్తాం, కానీ మాకు రోప్ పార్టీలు పెట్టండి, మాకు సిఆర్పిఎఫ్ ఇవ్వండి, మాకు గన్నలట్టుకున్న అన్నలను తీసుకొచ్చి మాకు పెట్టండి అంటే ఎవరు పెడతారయ్యా? ఇంత సీనియర్ లీడర్వే, ఇంత సిగ్గు లగ్గు లేకుండా ఎలా మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ఓ పర్మిషన్ లేని మీటింగు, ఓ పర్మిషన్ లేని టూర్కి వెళ్ళాడు మీ వాడు. పర్మిషన్ లేని టూర్కి వెళ్ళినప్పుడు ఆ పర్మిషన్ని తొంగలో తొక్కడమే ఓ తప్పు. ఇప్పుడు నిన్ను నా ఇంటికి ఆహ్వానించలేదా అంబటి రాంబాబు, నువ్వు నా ఇంటికి రావద్దన్నాను. రావద్దన్నాక అయినా కూడా సిగ్గు లేకుండా మా ఇంటికి వచ్చేసి రాజేష్ నాకు వాళ్ళ ఇంటికి వెళ్ళాను కానీ నాకు కాఫీ టీలు ఇవ్వలేదు, నాకు బిర్యానీ పెట్టలేదంటే ఎంత దరిద్రంగా ఉంటుంది అంబటి రాంబాబు, అంత దరిద్రంగా ఉన్నాయి నీ మాటలు. అలా మీరు వెళ్ళొద్దే అంతమంది జనం అని చెప్పి పోలీసులేమో మేము సెక్యూరిటీ ఇవ్వలేము, నువ్వు మొన్నే పొద్దుల్లో మీ వాళ్ళు వచ్చి గొడవ గొడవ చేశారు, అక్కడ తాగేసి వచ్చేస్తున్నారు, కాబట్టి చనిపోయిన ఇంటికి పరామర్శకి ఎంతమంది ఎందుకయ్యా జనం, మీరు ఏమన్నా పెళ్ళికి వెళ్తున్నారా, ఎందుకా ఇన్ని బళ్ళు అని చెప్పి మీకు దొబ్బులు ఎడితే నీకు రోపాటి కావాలా? రోపాటి వాడు సరిపోద్దా? లేకపోతే హెలికాప్టర్లు కూడా 4 హెలికాప్టర్లు అలాగా కేజీఎఫ్లో దిగినట్టు దిగాల చుట్టూరని, 4 హెలికాప్టర్లు దానిపైనుంచి గన్నులు, లేకపోతే ఏంటి వార్ ట్యాంకులు ఉంటాయి కదా, ఆ ట్యాంకులతో గన్నులతో వచ్చేస్తూ ఉంటాయి ఇలాగా, ఆ వార్ ట్యాంకులు కూడా పెట్టించమంటా పోనీ.
ప్రజాదరణ కలిగిన మాజీ ముఖ్యమంత్రి.
మీరు గుర్తుపెట్టుకోండి, అత్యంత ప్రజాదరణ, అత్యంత ప్రజాదరణ అంటే మళ్ళీ ప్రమోట్ చేసుకుంటున్నారు. ఇది అవుట్డేటెడ్. జగన్మోహన్ రెడ్డికి ప్రజాదరణ ఉంటే 151 గెలిచిన వ్యక్తిని 11 సీట్లకు పడిపోడు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ఓట్ బ్యాంక్ మొత్తం ఖాళీ. పడ్డాయి ఓట్లు అంటే అప్పుడు వేరే సందర్భాల వల్ల ఆ ఓటింగ్ అన్నది పడింది తప్ప అతను జీరో అయిపోయాడండి. కాబట్టే ఇప్పుడు జనాన్ని చూపించుకోవాల్సిన అవసరం, ఇప్పుడు జనాన్ని చూపించాల్సిన అవసరం ఏంటి?
ఏ అవసరం ఉందని జనాన్ని చూపిస్తున్నాడు? అదొక్కటేదే మీరు అర్థం చేసుకోండి. మ్యాటర్ వీక్గా ఉన్నప్పుడే పబ్లిసిటీ పీక్స్లో ఉంటుంది. ఇప్పుడు జనం వస్తున్నారు జనం వస్తున్నారంటే పబ్లిసిటీ వాళ్ళు ఎందుకు చేసుకుంటున్నారంటే వాళ్ళ దగ్గర జనం లేరు. ఉన్న జనాన్ని ఏదో భయపెట్టో బతివాళ్ళో లేకపోతే డబ్బులు ఇచ్చో మందు ఇచ్చో ఏదో విధంగా తరలించుకుని దాన్ని వీడియో తీసుకుని పెట్టుకుంటున్నారు. అలాంటప్పుడు మనం ఆపడం ఎందుకండి? ఏదో చేసుకోపో, నీ మీటింగ్ మీరు చేసుకోండి, మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి, మా దగ్గర సెక్యూరిటీ ఎంత ఉంది, ఎంతమందినే పంపిస్తాం, ఏమనుంటే మీ సెక్యూరిటీ మీరు చూసుకోండి అని చెప్పండి, అయిపోయా. వాళ్ళ కొట్టు చచ్చిపోతారు, వాళ్ళ తొక్కించేసుకుంటారు.
కుమారుడు Z+ సెక్యూరిటీలో ఉన్నటువంటి వ్యక్తి ఒక పర్యటనకు వెళ్తుంటే మీరు ఆంక్షలు విధించారు, అది వేరే అంశం. కనీసం
నీకు విషయం చెప్తాను నేను అంబటి రాంబాబు, Z+ category ఉన్న వ్యక్తి కన్నా కూడా పోలీస్ డిపార్ట్మెంటే పవర్ఫుల్, అదే అడ్మినిస్ట్రేటివ్ అథారిటీ. నీకు Z+ ఉన్నా, Z+++ ఉన్నా, XXX ఉన్నా, ఏదున్నా సరే పోలీస్ నీకు పర్మిషన్ ఇచ్చాక నువ్వు రోడ్డు ఎక్కాలి. నీకు పోలీస్ పర్మిషన్ ఇవ్వనంతసేపు నీకు Z+ security ఉన్నా, అమెరికా సెక్యూరిటీ ఉన్నా, ఇజ్రాయెల్ సెక్యూరిటీ ఉన్నా నువ్వు రోడ్డు ఎక్కావంటే కనుక నీకు మడతే నీకు. కాబట్టి ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ గొప్ప లేదా Z+ category ఉన్న వ్యక్తి గొప్ప, మాజీ ముఖ్యమంత్రి గొప్ప అంటే పోలీస్ డిపార్ట్మెంటే గొప్ప. అదే రాజ్యాంగబద్ధమైన వ్యవస్థ. నువ్వు మాజీ ముఖ్యమంత్రి అంటే ఎప్పుడో ఎప్పుడో ముఖ్యమంత్రి చేసావు, ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు, కేవలం ఒక ఎమ్మెల్యే. నువ్వైతే ఎమ్మెల్యే కూడా కాదు, ఎవరు అంబటి రాంబాబు, ఆయన ఒక ఎమ్మెల్యే. ఎమ్మెల్యే కాబట్టి పోలీసులు చెప్పింది వీళ్ళు వినాలి తప్ప వీళ్ళు చెప్పింది పోలీస్ డిపార్ట్మెంట్ విందో. ఆ మినిమం కామన్ సెన్స్ కూడా నీ దగ్గర లేదు. ఏదో
జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉండవలసినటువంటి రో పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి ఆయన అమ్మట ఉన్న సెక్యూరిటీ తప్ప ఒక్క కానిస్టేబుల్ కూడా ఆ చుట్టుపక్కల సెక్యూరిటీ లేకపోవటం అనేది it is lapse
నీకు సెక్యూరిటీ ఎలాగొస్తారా? ఆ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు. అసలు వాళ్ళు నీకు 11 వెహికల్స్కి పర్మిషన్ ఇచ్చినప్పుడు దానికి తగ్గ సెక్యూరిటీ ఇస్తారు పోలీసులు. నీకు ఎన్ని వెహికల్స్ వచ్చింది పర్మిషన్? 11 వెహికల్స్కి. 11 వెహికల్స్కి ఎంత సెక్యూరిటీ కావాలో అంతే ఇస్తారు. అంతేగాని నేను డబ్బులు ఇచ్చి నేను ఒక 5,000 మందిని తరలించేస్తాను, 5,000 మందికి ఎందుకు ఇవ్వాలి సెక్యూరిటీ అంటే ఎవరు? నీకు పర్మిషన్ ఉన్నదానికే ఇస్తారు. అయితే ఇప్పుడు మనోడు అంటే దీన్ని తారుమారు తక్రమారు చేసేయటానికి, మాకు రో పార్టీ ఇవ్వలేదు, మాకు సరైన సెక్యూరిటీ, మాకు కానిస్టేబుల్ లేరు అంటే ఇందాక చెప్పిన ఎగ్జాంపులే, నువ్వు మా ఇంటికి రాకా అని నేను చెప్పిన తర్వాత మా ఇంటికి వచ్చి కూర్చున్నదే కాకుండా నాకు టీ ఇవ్వలేదు, కాఫీ ఇవ్వలేదు అని గొడవ పెట్టినట్టు.
of the government. పూర్తిగా గాలికి వదిలేసింది జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అని ఇక్కడ చెప్పక తప్పదు. నాకు అర్థం కానటువంటి వ్యవహారం. ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అత్యంత విజయవంతమైంది. అనేకమైన ఇబ్బందులు పెట్టిన
ఒక వ్యక్తి చావు కోసం వెళ్ళి ఇద్దరు వ్యక్తులను చంపేయడం విజయవంతం అట. కనీసం సిగ్గన్న అనిపిస్తుంది అంటారు వీళ్ళకి? ఆ కార్యకర్తల ప్రాణాలు, ఆ ప్రాణాలు కానీ విలువ ఉందా? అది ఒక పర్యటన, ఏది పరామర్శకు వెళ్ళటం పర్యటన.
అత్యంత విజయవంతమైందంటే, అంటే ఇద్దరు చచ్చిపోతే అత్యంత విజయవంతం, 10 మంది చచ్చిపోతే భారీ విజయం, 100 మందిని కనుక లేపేస్తే ఏదో బాహుబలి సినిమాలు అంటాడు కదా, అంత విగ్రహం 100 మందిని కూడా బలి కోరదనే రకాలు ఇవి. 100 మంది చచ్చిపోతే ఇంకా సూపర్ డూపర్ హిట్. ఎందుకంటే వీళ్ళకి శవాల పార్టీ కదా ఇది, ఎన్ని శవాలు వస్తే అంత సూపర్ డూపర్ సక్సెస్ అనమాట అండి వీళ్ళకి. అంటే మనుషుల్ని బలిచ్చేస్తారు. నరబలి ఉండేదండి ఒకప్పుడు, వీళ్ళు అదే పని చేస్తున్నారేమో. మన మీటింగ్ ఒకటి వెళ్ళినప్పుడు ఒకడు లేచిపోయాడు అంటే ఒక్క బలి నరబలి అయిపోయింది, మనం ప్రశాంతంగా ఉండొచ్చు, మొత్తం అంతా శాంతిస్తుంది అనుకుంటారండి వీళ్ళు. ఇద్దరు కార్యకర్తలు చనిపోతే విజయవంతం అది, ఇది ఒక పరామర్శ కార్యక్రమం అది. వీళ్ళ ప్రచారం ఎలా ఉంటుంది కదా, జస్ట్ ఈ ప్రచారంలో ఉన్న అర్థం పరమార్థం ప్రజలకు చెప్తే చాలు. మనం వీళ్ళకి ఇప్పుడు ఈ 11 ఉన్నాయా, రేపు వచ్చేటప్పుడు ఈ 11 కూడా ఉండదు, ఒకటో రెండో ఉంటాయి అంతే. వాళ్ళకి వాళ్ళ కింద వాళ్ళే మంటెట్టుకునే రకాలండి ఇవి. మనం ఏం చేయక్కర్లేదు, మనం అలా చూస్తూ ఉంటే చాలు, వాళ్ళు పెంటేదాలు చేసుకుంటారు.
అయినప్పటికీ కూడా విజయవంతమైంది. దీన్ని భరించలేక ఎన్ని కేసులు పెడుతున్నారు మా మీద?
ఇతని మీద భరించలేక కేసులు పెడుతున్నారటండి. ఏమంటే ఇదే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ పెట్టారండి. అసలు ఈయన మరి అంతకన్నా గౌరవం అండి బాబు ఈయన. ఓకే సరిపోద్దులేండి, ఇలా చూపించేస్తానులే. ఈయన ఒక ట్వీట్ పెట్టాడు, ఏమంటాడు ఏంటంటే, chandrababu గారు ఈరోజు మీరు రాజకీయాలను మరింత దిగజార్చారు. నేను అడుగుతున్న ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పగలరా? అబ్బా అడగండి. chandrababu గారు, అసలు నా పర్యటనకు మీరు ఎందుకు ఆంక్షలు పెట్టి ఎవరూ రాకూడదని కట్టడి ఎందుకు చేశారు? గతంలో మీరు కానీ పవన్ కళ్యాణ్ కానీ తిరుగుతున్నప్పుడు మేము ఎలాంటి ఆంక్షలు ఎప్పుడైనా పెట్టామా? నిస్సిగ్గుగా ఒక స్టేట్మెంట్ ఇవ్వటం అంటే ఇంతకన్నా నిస్సిగ్గు ఇంకోటి ఉండదు. ఎందుకు చెప్తున్నానంటే అండి, అసలు ఈయన పర్యటనకి ఆంక్షలు పెట్టడానికి కారణం ఏంటంటే, నువ్వు పరామర్శకు కదా వెళ్తున్నావు, నువ్వు మీటింగ్ కాదు. ఒకవేళ మీరు పబ్లిక్ మీటింగ్ పెట్టుకున్నారనుకో, పబ్లిక్ మీటింగ్కి తగ్గ ఇస్తారు. కానీ మీరు జస్ట్ పరామర్శ ఒక 10 బళ్ళు వెళ్ళి అమ్మ ఎలా ఉన్నావు ఏంటి, అలా చనిపోయా, ఇగో మీకు ఎంత సాయం చేస్తున్నాం చెప్పి వచ్చేయడానికి అసలు అది పర్యటనని ఎలా అంటారు మీరు? అదొకటే. రెండోది, chandrababu naidu గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ తిరుగుతున్నప్పుడు మేము ఎలాంటి ఆంక్షలు ఎప్పుడైనా పెట్టామా అంటే మర్చిపోతారా? గజనీ ఏంటి మీరు జరిగినాయా? మీరు మర్చిపోతే మర్చిపోతారు కానీ ప్రజలు మర్చిపోతారు అనుకుంటారా?